తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం. ఈరోజు మనకి ఇక్కడ తారీఖు చూసుకున్నట్టయితే ఈరోజు మనకి రైతు భరోసాకు సంబంధించి ఈరోజు మీరు తారీఖు చూసుకున్నట్టయితే పన్నెండో తారీఖు నాడు మనకి ఆదివారం నాడు వచ్చిన అప్డేట్ ఇది. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పదమూడు నుంచి పద్నాలుగు జిల్లాలలో మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఎనిమిది ఎకరాల నుంచి మొదలుకొని ఇరవై నుంచి మనకి ఇరవై రెండు ఎకరాల వరకు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి రైతు భరోసా నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఆయా జిల్లాలకు ఇన్ని ఎకరాలకి మనకి ఇరవై నాలుగు ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి పన్నెండవ తారీఖు నాడు ఈ జిల్లాలలో ఇటువంటి టైం వరకు ప్రతి రైతన్నల ఖాతాలో జమ చేయాలని కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేస్తూ మన అధికారులకు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్లు, కీలకమైన అప్డేట్స్ గురించి మాట్లాడుతూ మనకి రైతు భరోసా నిధులు వీలైనంత తొందరలో ఈరోజు మనకి ఇన్ని ఎకరాల వారికి ఈ జిల్లాలలో ఈరోజు తొందరగా జమ చేయాలని, మనకి ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు నిధులు అనేది క్రెడిట్ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మీరు ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రైతు భరోసా డబ్బులు అందరికంటే ముందుగా మీ ఖాతాల్లోకి తొందరగా జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మొదటిగా మనకి తెలుసుకోవాల్సిన విషయం మీకు ఈరోజు ఏ ఏ జిల్లాలలో అసలు రైతు భరోసా డబ్బులు జమ చేస్తున్నారో కూడా మనకి ఈ వీడియోలో అయితే చూద్దాం. మనకి ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకి మనకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది యాసంగి ఖరీఫ్ ఈ సంబంధించిన రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఈరోజు ఏ ఏ జిల్లాలలో మొదటిగా జమ చేయబోతున్నారో ఈ వీడియోలోనైతే మనమైతే తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇలాంటి latest news updates అనేది మన ఛానల్లో డైలీ డైలీ ఈ రైతు భరోసాకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది తప్పకుండా ఈ వీడియోలను అయితే ఖచ్చితంగా పెడతాను. సో అందుకోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే వీలైనంత మందికి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లోనే అయితే పెట్టుకోండి. సో అందువలన నేను పెడుతున్న ప్రతి latest news updates అనేది అందరికంటే ముందుగా మీకు రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు మనకి రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. మనకి మొదటిగా జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా డబ్బులు రెండు వేల ఇరవై ఐదులో జమ చేయాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికే చాలా వరకు లేట్ అయిందని మనకి జూన్ జూలైలో నెలల్లోనే మనకి మొదటి సీజన్ డబ్బులు అనేది పంపించాలి. కానీ ఇప్పటివరకు రెండు వేల ఇరవై ఐదు వచ్చినప్పటికీ కూడా మొదటి సీజన్ రైతు భరోసా డబ్బులే ఇప్పటివరకు జమ చేయలేదు. సో అందువలన రెండు సీజన్లకు రైతు భరోసా డబ్బులు మనకి ఈ రోజు నుంచి ప్రతి రైతన్నల ఖాతాల్లో జమ చేయాలనే ఉద్దేశంతో ప్రతి రైతన్నల ఖాతాల్లోకి మనకి ఈ రోజు నుంచి రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు ప్రతి రైతన్నల ఖాతాల్లో ఇరవై ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈరోజు జమ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి ఏదైతే ఎన్ని జిల్లాలు ఉన్నాయో తెలంగాణలో అన్ని జిల్లాలలో ఈరోజు ఈ రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకైతే ఇప్పుడే అప్డేట్ అనేది విడుదలైనట్టుగా మనమైతే ఇక్కడ చూస్తున్నాం. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.